అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, తండ్రి ఆస్తులపై సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తండ్రి ఆస్తులకు సంబంధించి అమ్మకుండా కొడుకు అడ్డుకోలేడు అని చెప్పేసి సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే వెలువరించడం జరిగిందండి. సో కుటుంబ రుణాన్ని చెల్లించడానికి లేదా ఇతర చట్టపరమైన అవసరాల కోసం కుటుంబ పెద్దలు పూర్వీకుల ఆస్తిని విక్రయిస్తే కొడుకు లేదా ఇతర కుటుంబ సభ్యులు దాన్ని కోర్టులో సవాల్ చేయలేరని సుప్రీంకోర్టు తన తీర్పులో పేర్కొంది. 54 ఏళ్ల క్రితం వేసిన కేసును తిరస్కరించింది. చట్టపరమైన అవసరాల కోసం తండ్రి ఆస్తిని విక్రయించినట్లు రుజువైతే వాటాదారులు దాన్ని కోర్టులో సవాల్ చేయరాదని కోర్టు పేర్కొంది. 1964లో తండ్రిపై కొడుకు ఈ కేసు పెట్టాడు. కేసు సుప్రీంకోర్టుకు చేరుకునే సమయానికి తండ్రి మరియు కొడుకు ఇద్దరూ మరణించారు. కానీ వారి వారసులు కేసును కొనసాగించారు. జస్టిస్ ఏఎం సప్రే మరియు ఎస్కే ఈ నిర్ణయాన్ని ఇస్తున్నప్పుడు కౌల్ ధర్మాసనం హిందూ చట్టంలోని ఆర్టికల్ 254 పితృ ఆస్తిని విక్రయించడానికి వీలు కల్పిస్తుందని పేర్కొంది. ఈ సమయంలో ప్రీతం సింగ్ కుటుంబానికి రెండు అప్పులు ఉన్నాయి మరియు వ్యవసాయ భూమిని మెరుగుపరచడానికి డబ్బు అవసరం. ప్రీతం సింగ్ కుటుంబానికి సంరక్షకుడిగా ఉన్నందున రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఆస్తిని విక్రయించే అన్ని హక్కులు ఉన్నాయని బెంచ్ పేర్కొంది. ఆర్టికల్ 254(2) వారసుడు స్థిరమైన చరాచర పూర్వీకుల ఆస్తిని విక్రయించవచ్చు, దాన్ని తనఖా పెట్టవచ్చు మరియు రుణాన్ని తిరిగి చెల్లించడానికి తన కొడుకు మరియు మనవడు వాటాను కూడా అమ్మవచ్చు. కానీ ఈ రుణం తప్పనిసరిగా పూర్వీకులది మరియు ఏదైనా అనైతికత చట్టవిరుద్ధమైన చర్య ద్వారా ఉత్పన్నం కాకూడదు. కుటుంబ వ్యాపారం లేదా ఇతర ముఖ్యమైన ప్రయోజనం చట్టపరమైన అవసరాల పరిధిలోకి వస్తుందని కోర్టు పేర్కొంది. అయితే ఈ కేసులో ప్రీతం సింగ్ సంబంధించి 1962 లుధియానా తహసీల్లోని తన 164 కెనాళ్ల భూమిని ఇద్దరు వ్యక్తులకు 19,500కి విక్రయించాడు. ఈ నిర్ణయాన్ని అతని కుమారుడు కేఆర్ సింగ్ కోర్టులో సవాల్ చేశారు మరియు తండ్రి వారసత్వంగా వచ్చిన ఆస్తిని విక్రయించలేరు, తండ్రి అనుమతి లేకుండా భూమి అమ్మకూడదు. ఈ కేసులో ట్రయల్ కోర్టు కుమారుడికి అనుకూలంగా తీర్పునిచ్చి విక్రయాన్ని రద్దు చేసింది. అయితే ఈ కేసు అప్పీల్ కోర్టుకు వచ్చింది మరియు రుణం చెల్లించడానికి భూమిని విక్రయించారు. అప్పీల్ కోర్టు తీర్పును తోసిపుచ్చింది. ఈ వ్యవహారంపై హైకోర్టుకు వెళ్ళగా 2006లో ఇక్కడ నిర్ణయాన్ని సమర్థించారు. హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఈ కేసులో అదే తీర్పును జారీ చేసింది మరియు కర్త చట్టపరమైన ప్రయోజనాల కోసం ఆస్తిని విక్రయించవచ్చని పేర్కొంది.